అహీతోపెలుకి దావీదు దగ్గర ఆశ్రయం దొరికింది. దావీదుకి ఆలోచనలు చెప్పాలి, దావీదు సామ్రాజ్యం చక్కగా ఉండాలని చెప్పి ముందుకు కొనసాగాలి. ఇలాంటి ఈ సమయంలో ఈ అహీతోపెలు అనేవాడు దావీదు కొడుకు అయిన అబ్షాలోము వైపు వెళ్ళి అబ్షాలోముతో కలిసి వీళ్ళిద్దరు కలిసి తండ్రి ఏమో కొడుక్కి, రాజుగారికి ఏమో మంత్రి కుట్ర చేశారు. ఏం చేశారు? కుట్ర చేశారు. ఈ రాజ్యం కాక ఇంకో రాజ్యాన్ని కడదాం అనుకుంటున్నారు. ఈయనను రాజుగా ఉంచకుండా ఆయన హతమార్చి కొడుకు నేను రాజునవ్వాలనుకుంటున్నాడు. మంత్రి ఏమనుకుంటున్నాడు? ఆడు ముసలుడు అయిపోయినాడు, ఈ వయసులో ఉన్న ఈ అబ్బాయితో నేను కలిసి మంత్రిగా ఉండాలనుకుంటున్నాడు. అన్యాయం చేసినాడు. ఎవరి దగ్గరే ఉన్నాడు? రాజుగారి దగ్గరనే ఉన్నాడు. ఎవరి దగ్గర జీతం తీసుకుంటున్నాడు? రాజుగారి దగ్గర జీతం. ఎవరన్నా తింటున్నాడు? ఎవరి రెక్కల నీళ్ళు ఆశ్రయం దొరికింది అతనికి? అహీతోపెలుకి దావీదు దగ్గర ఆశ్రయం దొరికింది. దావీదుకి ఆలోచనలు చెప్పాలి, దావీదు సామ్రాజ్యం చక్కగా ఉండాలని చెప్పి ముందుకు కొనసాగాలి. ఇలాంటి ఈ సమయంలో ఈ అహీతోపెలు అనేవాడు దావీదు కొడుకు అయిన అబ్షాలోము వైపు వెళ్ళి అబ్షాలోముతో కలిసి వీళ్ళిద్దరు కలిసి తండ్రి ఏమో కొడుక్కి, రాజుగారికి ఏమో మంత్రి కుట్ర చేశారు. ఏం చేశారు? కుట్ర చేశారు. పోయే కాలం దగ్గర పడితే వాళ్ళ ఆలోచనలు ఇట్నే ఉంటాయి. వింటున్నారా? ఏ రెక్కల నీడలో ఉంటారో వాళ్ళకే విరోధంగా ఆలోచన చేసే మనుషులు ఉంటారని తెలుసుకోండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వారికి పోయే కాలం దగ్గర పడిన అర్థం. ఏ భర్త రెక్కల నీడలో భార్య ఉంటుందో ఆ భర్తకే విరోధంగా ఆలోచన చేసే భార్యలు ఉంటారు. అలాంటి వాళ్ళు ఆ ఆలోచన చేశారంటే పోయే కాలం దగ్గర పడినట్టు. వింటున్నారా? ఏ యజమాని రెక్కల కింద పనిచేస్తున్నారో ఆ యజమాని కింద దాసుడుగా దాసురాలుగా ఉండే ఆ మనుషులు యజమానికి విరోధంగా ఆలోచనలు చేస్తున్నారంటే పోయే కాలం దగ్గర పడింది అన్నట్టు. 2 సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 31వ వాక్యం. అంతలో ఒకడు వచ్చి అబ్షాలోము చేసిన కుట్రలో అహీతోపెలు చేరి ఉన్నాడని దావీదునకు తెలియజేయగా, దావీదు యెహోవా అహీతోపెలు యొక్క ఆలోచనను చెడగొట్టుమని ప్రార్థన చేసెను.
నా కొడుకుని చెడగొట్టేవాడు ఎవడో, నా భర్తను చెడగొట్టే మనిషి ఎవరో అని చెప్పి ఏం చేయాలా? ఏం చేయాలా? ప్రార్థించాలి. 32వ వాక్యం, దేవుని ఆరాధించు స్థలం ఒకటి ఆ కొండ మీద ఉండెను. వారు అచ్చటికి రాగా అర్కీయుడైన హుషై పై వస్త్రములు చింపుకొని తల మీద ధూళి పోసుకొని వచ్చి రాజును దర్శనము చేసెను. హుషై అనే వ్యక్తి ఒక అతను రాజుగారంటే చాలా ప్రాణం. అర్కీయుడైన హుషై పై వస్త్రములు చింపుకొని తలపైన ధూళి పోసుకొని రాజుగారి దగ్గరికి వచ్చాడు. అప్పుడు రాజుగారు ఎక్కడున్నారు? ఒక కొండపైన దేవుణ్ణి ఆరాధిస్తా ఉన్నాడు, ప్రార్థిస్తా ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? అయ్యా, నా కొడుకు జీవితాన్ని బాగు చేయి నాయన, నా కొడుకు నాకు విరోధంగా లేచాడు, నా కొడుకుకి ప్లాన్స్ ఇస్తున్నాడు, ఒకడు ఆలోచన చెప్తున్నాడు, ఆడెవడో కాదయ్యా, నా దగ్గర పనిచేసేవాడే, నా పనివాడే అహీతోపెలే ఉన్నాడయ్యా, వాడు ఆలోచనలు చెప్తా ఉన్నాడు, నా కొడుకు జీవితాన్ని పాడు చేస్తా ఉన్నాడు. అయ్యా, అహీతోపెలు ఆలోచనలని చెడగొట్టండి. దావీదు ముందు ఏమని ప్రార్థన చేశాడు? అహీతోపెలు ఆలోచన చెడగొట్టు ప్రభు అని ప్రార్థన చేశాడు. వారి ఆలోచన ద్వారా మన కుటుంబం నాశనం అవుతుంది అన్నప్పుడు మీరు ప్రార్థన చేస్తున్నారా? తల్లిగా నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నీ కొడుకు కోసం చేస్తున్నావా? నీ కూతురు కోసం చేస్తున్నావా? మీ పిల్లల క్షేమం కొరకు ప్రార్థించాలి. కొండ మీద దావీదు ఒకే వస్త్రం కలిగిన వాడై, ఇక వస్త్రములు లేవు, అదే వస్త్రంతో అక్కడ పడుకుంటున్నాడు, అక్కడే ఉంటున్నాడు, అక్కడే జీవిస్తున్నాడు. చెప్పులు లేవు, కొండల్లో లోయల్లో తిరుగుతా ఉన్నాడు, దేవుని దగ్గర ప్రార్థన చేస్తా ఉన్నాడు. వింటున్నారా? చాలా శ్రమ వచ్చింది కొడుకు వల్ల, చాలా శ్రమ వచ్చింది అహీతోపెలు వల్ల. పనివాడే అతన్ని మోసం చేశాడు, నమ్మినోడే మోసం చేశాడు. అలాంటి పరిస్థితులు నువ్వేం చేయాలి? దావీదులాగా మోకరించి ప్రార్థించాలి. దేవుడే నీ పక్షంగా కార్యం నెరవేరుస్తాడు. తండ్రికి కొడుక్కి గొడవ పెట్టే వ్యక్తిగా ఉన్నాడు అహీతోపెలు. ఒక కుటుంబంలో చిచ్చు పెట్టడానికి కారకుడితను. అందువల్ల ఏం జరిగింది అహీతోపెలు బతుకు? 2 సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 23వ వాక్యం. అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవుట చూచి గాడిదకు గంతగట్టి ఎక్కి తన ఊరునున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకొని ఉరి వేసుకొని చనిపోయెను. ఏ అహీతోపెలు అయితే ఒక కుటుంబాన్ని నాశనం చేయాలనుకున్నాడో ఆ అహీతోపెలు చక్కగా తన ఇంటికి పోయి ఉరి వేసుకొని చచ్చిపోయాడు. నువ్వు గనుక ప్రార్థన చేయగలిగితే నీ కొడుకు కుటుంబాన్ని బాగు చేస్తావు.
నువ్వు ప్రార్థన చేయగలిగితే నీ కూతురు కుటుంబాన్ని బాగు చేస్తావు. నువ్వు ప్రార్థన చేయగలిగితే నీ కుటుంబాన్ని నువ్వు బాగు చేసుకుంటావు. తల్లులారా, మీ కూతుర్ల కొరకు మీరు ప్రార్థన చేయాలి. తండ్రులారా, మీ కొడుకుల కొరకు ప్రార్థన చేయాలి. నువ్వు కొడుకు కోసం ప్రార్థన చేస్తే కొడుకు కాపురం బాగవుతుంది. కోర్టుకు పోవడం కాదు, పోలీస్ స్టేషన్లకు పోవడం కాదు, నీ కొడుకు కాపురం కొరకు, నీ కూతురు కాపురం కొరకు నువ్వు ప్రార్థించాలి. నువ్వు ప్రార్థించాలి. దావీదు కొండపైన ఆ ప్రాంతంలో ఆరాధిస్తున్నాడు, కొడుకు కోసం ప్రార్థన చేస్తున్నాడు. కొడుకును పాడు చేసి అహీతోపెలు ఆలోచన చెడగొట్టు దేవా అని ప్రార్థిస్తున్నాడు. ఆ ప్రార్థన దేవుడు విని అహీతోపెలు ఆలోచన చెడగొట్టాడా లేదా? యోబు గ్రంథం 5వ అధ్యాయం 13వ వాక్యం, జ్ఞానులను వారి కృత్రిమంలోనే ఆయన పట్టుకొను, కపటుల ఆలోచనను తలక్రిందులు చేయును. అహీతోపెలు ఆలోచన తలక్రిందులు అయిపోయిందా? కపటమైన వ్యక్తి ఆలోచన తలక్రిందులు అయిపోయిందా? 1వ కీర్తన 1, 2, 3 వాక్యాలు. 1వ కీర్తన 1, 2, 3 వాక్యాలు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుని చోటను కూర్చుండక. అబ్షాలోము దుష్టుల ఆలోచన చొప్పున నడిచాడా, నడవలేదా? నడిచాడా? అబ్షాలోము దుష్టుల ఆలోచన చొప్పున నడిచాడు కదా. అహీతోపెలు దావీదు దగ్గర నమ్మకంగా ఉన్నన్ని రోజులు దుష్టుడు కాదు. ఎప్పుడైతే దావీదుకి ద్రోహం చేసి తిన్నింటి వాసాలు లెక్క పెట్టాడో అప్పుడు అతను ద్రోహం చేసినందువల్ల అతడు దుష్టుడా కాదా? మోసం చేసినోడు దుష్టుడా కాదా? ఆ యొక్క దుష్టుని మాట అబ్షాలోము వినడం మంచిదా? ఆదికాండం 49వ అధ్యాయం 6వ వాక్యం. ఆదికాండం 49వ అధ్యాయం 6వ వాక్యం. నా ప్రాణమా వారి ఆలోచనలో చేరవద్దు, నా ఘనమా వారి సంఘముతో కలుసుకొనవద్దు, వారు కోపం వచ్చి మనుషులను చంపిరి. ఏమంటున్నాడు ఈ మనిషి? నా ప్రాణమా వారి ఆలోచనలో చేరవద్దు, నా ఘనమా వారి సంఘముతో కలుసుకొనవద్దు. ఏ సంఘముతో కలుసుకోవాలి? యథార్థపరుల సభలో ఉండాలి.
119వ కీర్తన 24వ వాక్యం చదువుకుందాం. ఆ తర్వాత మూడో వాక్యం కంటిన్యూ చేస్తాను. నాతో పాటు చెప్పండి. నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. ఎవరు ఆలోచనకర్తలు? దేవుని వాక్యము. అందుకే యెహోవా ధర్మశాస్త్రం నందు, చెప్పండి నాతో పాటు, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరాను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయుందంతయు సఫలమగును. దేవుని యొక్క మాటలు యందు ఆనందించగలిగితే, పరిశుద్ధుల సభలను ఉండగలిగితే, యథార్థ పరుల సభలను ఉండగలిగితే, దేవుని యొక్క ఆలోచన సభలను ఉండగలిగితే, కాలువ పక్కన చెట్టు ఎలా ఉంటుందో నువ్వు నీ కుటుంబం అలా ఉంటారు. నువ్వు ఏదైనా పని మొదలు పెడితే ఆ పని పూర్తవుతుంది. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం నాయన, మహానదుడ మహాగణుడానికి వందనాలు స్తోత్రాలు చెల్లించినాను తండ్రి. ఇంతవరకు ప్రభు నీ వాక్యాలతో మీరు మాతో మాట్లాడిన దేవానికి వందనాలు తండ్రి. నీ ఆలోచన ప్రకారం మేము నడుచుకున్నట్టు సహాయం చేయి తండ్రి. ప్రభా, నీ జ్ఞానం మాకు ఇవ్వండి, తెలియ మాకు ఇవ్వండి ప్రభా. ఏ రీతిగా ప్రార్థన చేయాలో కూడా మీరు మాకు తెలియచేయ తండ్రి. ఏ రీతిగా ప్రార్థన చేసి నీ దగ్గర పొందుకోవాలో కూడా మీరు మాకు తెలియచేయండి నాయన. ప్రభా నాయన, అయ్యా నీకు ఇష్టకరంగా మేము బ్రతుకు సహాయం చేయండి నాయన. నీలాంటి జీవితం, నీలాంటి మనసు మాకు అందరికి అనుగ్రహించి, నీలాంటి ప్రేమ మాకు దయచేయండి అయ్యా. నీ కొరకు అంతవరకు సాక్షిగా జీవించే జీవితం మాకు అందరికి అనుగ్రహించండి ప్రభా. నాయన, మంచి ఆలోచన మాకు దయచి, మంచి తలంపులు మాకు దయచేయమడుచున్నాము తండ్రి. ఆలోచనకర్త నువ్వే ప్రభా. వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళేవారుగా ఉండకుండా ప్రభా నాయన, నీ దగ్గర మేము ఆలోచన తీసుకొని ప్రభా, మా జీవితాల్లో ప్రభా, మా బ్రతుకుల్లో ప్రభా ఏమి చేయాలో ప్రభా నీ దగ్గర ఆలోచన తీసుకొని మేము నడుచుకుంటూ సహాయం చేయండి. మీరు మాతో ఉండి మమ్మల్ని నడిపించండి. వచ్చిన బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.